ఓం నమో వెంకటేశాయ. ఈ నాదం వినిపిస్తే మన హృదయం నిండిపోతుంది. శ్రీ వెంకటేశ్వరుడు వాసం చేస్తున్న తిరుమల కొండలు దేవతలే దిగివచ్చి పూజ చేసే పవిత్ర భూమి. కాని మీరు ఎప్పుడైనా అనుకుండురా, ఆలయంలోని కొన్ని రహస్యాలు ఎందుకు ఇప్పటికీ అస్పష్టంగా ఉన్నాయి? ఈ రోజు మనం తెలుసుకుందాం తిరుపతి క్షేత్రానికి చెందిన పదిహేను ఆశ్చర్యకరమైన రహస్యాలు. ఒకటి, గోపురం చాటుపై దోమలు, పక్షులు ఎందుకు రావు? తిరుమల గోపురాలపై ఒక్క దోమ, పక్షి, మామూలు వృక్షం కనిపించదు. ఇది అసాధారణం. శాస్త్రవేత్తలు పరిశీలించగా అక్కడ ఒక గుణపూరితమైన దివ్యకాంతి ప్రసరిస్తుందని తెలిపారు. అది పశుపక్ష్యాదులను దూరం చేస్తుందట. రెండు, గర్భగుడిలోని మాడపల్లి నుంచి వచ్చే కొండల గాలి. గర్భాలయంలో ఉంచే నైవేద్యం ఎప్పుడూ వేడిగా ఉంటుంది. అసలెందుకు? వంటశాల గర్భగుడిలో కాస్త పక్కనే ఉండి కొండల గాలి అచ్చంగా ప్రసరిస్తుంది. శేషాచలంలోని ప్రకృతి శక్తితో ప్రసాదంలో దేవుని శక్తి ఉంటుంది. మూడు, వెంకటేశ్వరుని మూర్తి వెనుక అసలేముంది? వెంకటేశ్వరుని విగ్రహం వెనుక ఎప్పుడూ తడి ఉంటుంది. అది ఎవరికీ కనిపించదు. అది పచ్చని తులసి గడ్డను అచ్చంగా అంటించి దాచుతారు. అంతేకాదు, ఆ ప్రాంతం ఎప్పుడూ తడి ఉండటం వల్ల స్వామి దేహంలో జీవము ఉందని పెద్దలు అంటారు. నాలుగు, విగ్రహం హృదయంపై చిరునవ్వు. మీరు గమనించారా? స్వామి ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు ఉంటుంది. అది ఒక ఆధ్యాత్మిక ప్రకాశం. అదే భక్తుని లోపాలను తొలగించి శాంతిని ప్రసాదిస్తుంది. ఐదు, బాలాజీ స్వామి జుట్టు రహస్యము. వెంకటేశ్వరుడి జుట్టు చాలా మృదువుగా ఉంటుంది, గాంతులు లేవు. శాస్త్రవేత్తలు పరిశీలించగా అది మానవ జుట్టే అని తేలింది. భక్తులు నవమి రోజున తలకొరిచి స్వామికి అర్పించగా ఆ జుట్టులోంచి స్వామికి తగినదిగా దైవశక్తి ఎంపిక చేస్తుంది. ఆరు, స్వామి ఆలయంలో గంటల ధ్వని ఎలా? గర్భగుడిలో భక్తుడు ఉన్నప్పుడు గుండాగుండా నినాదం, గంటల శబ్దం చెవిలోకి వచ్చేస్తుంది. అది ఆలయ నిర్మాణ శైలికి తగ్గటువంటి అకూస్టిక్ సైద్ధాంతిక రహస్యం. ఏడు, ఆహార ప్రాసాదంలో దివ్యగంధం. తిరుమల లడ్డూ లేదా అన్నప్రసాదం నుంచి దివ్యమైన వాసన వస్తుంది. ఎందుకంటే స్వామికి అర్పించే ఆహారాన్ని హుండీ ద్వారా కాదు, గర్భగుడి నుంచే స్వయంగా అర్పించి భక్తులకు ఇస్తారు. ఎనిమిది, తిరుమల కొండలు ఎందుకు ఏడు? శేషాచలం ఏడు శిఖరాలతో ఉండటం వల్లే ఇది ఏడు కొండల స్వామి. ఈ ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు తలలు అని పురాణాలు చెబుతాయి. తొమ్మిది, హుండీ వ్యవస్థ వైభవ రహస్యం. తిరుపతి హుండీ ఆదాయం రోజుకు మూడు నుండి ఐదు కోట్ల వరకు ఉంటుంది. కాని ఇది అక్షరాలా స్వామి కరుణ. లక్షల మంది స్వచ్ఛందంగా ఇచ్చే ఈ కానుకలు అనేక సేవా కార్యక్రమాలకు ఉపయోగపడతాయి. పది, వెంకటేశ్వరునికి లక్ష్మీదేవి ఎందుకు వేరుగా ఉన్నారు? ఒక కథ ప్రకారం లక్ష్మీదేవి వైకుంఠం విడిచి వెళ్లిపోయిన తరువాత పద్మావతిగా తిరుపతిలో పుట్టింది. వెంకటేశ్వరుని పెళ్లిలో ఆమె భాగమయ్యారు.
కాని కలియుగంలో విశిష్టమైన కారణాల వల్ల స్వామి విగ్రహంలో లక్ష్మి వేరు, పద్మావతి వేరు ఉంటారు. పదకొండు. వేణుగోపురానికి చుట్టూ గాలి ప్రసరణ వైజ్ఞానిక రహస్యం. తిరుమల గోపురాలకు చుట్టూ గాలి తీయని చోటికి వెళుతుంది. ఇది ఆలయ నిర్మాణంలో అపూర్వమైన శిల్పకళను సూచిస్తుంది. పన్నెండు. వెంకటేశ్వర స్వామి చేతికి చక్రం, శంఖం ఎందుకు కనిపించవు? ఇక్కడి విగ్రహంలో స్వామి చక్రం, శంఖం తీసివేసి చేతులు నమస్కారముగా ఉంచారు. ఇది భక్తి, ప్రేమను చూపించే ఆత్మ సమర్పణానికి చిహ్నం. పదమూడు. తిరుమలలో గర్భగుడిలో మౌనం ఎందుకు? గర్భగుడిలో స్వామిని దర్శించే సమయంలో ఒక్క మాట చెప్పనివ్వరు. ఎందుకంటే ఆ క్షణం భక్తుడు దైవాన్ని ప్రత్యక్షంగా చూస్తున్న పవిత్రమైన క్షణం. పద్నాలుగు. తిరుమల తిరుపతి ట్రస్టు వ్యవస్థ రహస్యం. టీటీడీ వ్యవస్థ భారతదేశంలో అతి పటిష్టంగా నిర్వహించబడే ఆలయ ట్రస్టు. దీని వ్యవస్థలో పెద్దలు, ధార్మికులు, భక్తులు సేవా సంకల్పంతో పాలుపంచుకుంటారు. ప్రతి రూపాయి ఖర్చు సేవా కార్యక్రమాల్లోకి వెళ్తుంది. పదిహేను. వెంకటేశ్వరుని శరీరంపై గుండె మ్రోగడం వింటారా? రాత్రి పూజల తరువాత కొంతమందికి శాంతంగా స్వామి మురళీ ధ్వని లేదా గుండె మోగుతున్నట్టు వినిపించిందని పూర్వీకులు చెబుతారు. ఇది జీవమూర్తికి సంకేతమా? ఇన్ని రహస్యాలు, దివ్యశక్తులు కలిసే క్షేత్రం తిరుమల. ఒక్కసారి వెళ్లినవారు మళ్లీ మళ్లీ వెళ్లాలనుకుంటారు. ఇది భక్తి, శ్రద్ధ, శక్తి మరియు శాంతి కేంద్రం. శ్రీవెంకటేశ సుప్రభాతం తో ప్రతి భక్తుడి జీవితం ఉజ్వలమవాలని కోరుతూ ఓం నమో వెంకటేశాయ.